Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు లూకా సువార్త మొదటి అధ్యాయం నుండి నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు వారికి ఎప్పటి నుండి గౌరవము పెరిగింది అని మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు తల్లి గర్భములో ఉన్నప్పుడే ఆయనకు గౌరవం పెరిగిందని నేను అంటాను. సో ఏ విధంగా అంటాను అంటే, లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై వచనం నుంచి కూడా మనం చూస్తే ఎలిజబెత్ గురించి అక్కడ మాటలు చెప్పబడుతూ ఉన్నాయి. నలభై ఒకటిలో ఎలిజబెత్ మరి యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేశాను. అంతటి ఎలిజబెత్తు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగూ ప్రాప్తించెను. ఎలిజబెత్ గారు వృద్ధాప్యములో కడు వృద్ధురాలు, బహుకాలము గడిచిన వృద్ధురాలుగా ఉన్నారు. మరియా యవనస్తురాలు, తను చిన్న వయసులోనే మరి గర్భవతిగా తను అయినది. మరి పరిశుద్ధాత్మ వల్ల మరియ గర్భవతి అయినది. దేవుని యొక్క మాట వల్ల, ఆశీర్వాదం వల్ల ఎలిజబెత్ గర్భవతి అయింది. ఇప్పుడు ఎలిజబెత్ దగ్గరకు మరియా వచ్చినప్పుడు ఎలిజబెత్ పలుకుతున్న మాటలు ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పటి నుండి అద్భుతాలు చేయడం మొదలుపెట్టారు అంటే తల్లి గర్భములో ఉంటుండగానే ఆయన అద్భుతాలు చేయడం మొదలుపెట్టి ఉన్నారు. ఎందుకంటే ఎలిజబెత్ దగ్గరికి మరియ వచ్చినప్పుడు మరియా యొక్క వందన వచనం ఎలిజబెత్ వినగానే ఎలిజబెత్ యొక్క గర్భములో ఉన్న శిశువు గంతులు వేసెను అన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ ప్రభావం గర్భములో ఉన్నప్పటి నుండే ఆయన ప్రభావము ఉన్నది అని మనం ఈ మాటల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. రెండోది, ఎలిజబెత్ తను అంటున్న మాట, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను. వృద్ధురాలు ఈ చిన్న యవనస్తురాల్ని చూచినప్పుడు బంధువులుగా వారిని ఒకరినొకరు మరి వందన వచనాలు చెప్పుకుంటూ ఉంటాం. పెద్ద ఆమె కాబట్టి ఎలిజబెత్ ఎంతో గౌరవంతో మరియా తన దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఎలిజబెత్ అంత కడు వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ మరియను ఏమంటూ ఉంది అంటే, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను.
ఆమె బంధువుగా వచ్చుంటే అది వేరే సంగతి. ఇక్కడ పుట్టబో రక్షకుని గురించి ఎలిజబెత్ ముందుగానే ఆయనను గుర్తించింది. నా ప్రభువు, అక్కడ నా నా యొక్క బంధువురాలు మరియా అనే దేవుని స్తుతించట్లేదు. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించెను. యేసుక్రీస్తు ప్రభువారు గర్భములో ఉన్నప్పుడే ఎలిజబెత్తు బహుకాలము గడిచిన వృద్ధురాలు పలికిన మాట, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట. అంటే గర్భములో ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభు వారికి అంత గొప్ప గౌరవము కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవది నలభై ఎనిమిదవ వచనములో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లి మరియా నా బిడ్డే కదా, నా కడుపులో పుట్టిన బిడ్డే కదా అని తేలిగ్గా తను మాట్లాడట్లేదు. తను కూడా ఏమంటుందంటే, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. నా ఆత్మ ఆనందిస్తూ ఉంది. ఎలాగా, ఎవరి గురించి ఆలోచిస్తుంది? నా రక్షకుడైన దేవుని యందు. నా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికే రక్షకుడుగా ఆయన ఉండి ఉన్నాడు. తన యొక్క తల్లే తనకెంత గౌరవిస్తుందంటే నా రక్షకుడు అన్న మాటను అక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో యేసుక్రీస్తు ప్రభువారు గర్భములో ఉన్నప్పుడే ఈ తల్లులిద్దరూ కూడా ఎంతగానో ఆయన గౌరవిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రపంచమంతా గౌరవిస్తూ ఉంది యేసు లోకరక్షకుడు అని. యేసు మన సమస్త పాపములను ఆయన మోసి మన కొరకు విమోచన మనకు ఇవ్వడం కొరకే ఈ లోకానికి వచ్చి ఉన్నారు అన్న సంగతిని అందరూ గ్రహిస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా గ్రహించకపోతే ఎప్పటికైనా మించింది ఏమీ లేదు. యేసు లోకరక్షకుడు. ఈ రక్షకుడు నీకు కావాలా? ఈ రక్షకునికి పుట్టక ముందే గౌరవాన్ని సంపాదించుకున్నారు. మీరు గౌరవించినా గౌరవం ఇవ్వకపోయినా, మీరు ప్రభును విశ్వసించినా విశ్వసించకపోయినా ఆయనకు రావాల్సిన ఖ్యాతి, మహిమ, ఘనత ఎప్పటి నుండో ఉంది. ఒకవేళ క్రీస్తుని ఎరగని వారు చాలా తక్కువ అంచనా వేస్తూ ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న గొప్ప ఆధిక్యత, పుట్టక ముందే ఉన్న గౌరవం, పుట్టక ముందే ఆయన చేస్తున్న అద్భుతాలు ఈ వాక్య భాగాల్లో మనం చదువుకున్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ రక్షకునిగా నువ్వు అంగీకరిస్తే నీ జీవితం కూడా ఎంతో అద్భుతంగా మారుతూ ఉంది. ఇక్కడ మరియా ఇంకొక విషయం ఏంటి అంటే, తన చుట్టూ ఎటువంటి శ్రమలు, సమస్యలు, కష్టాలు తన కళ్ళ ముందు కనిపిస్తున్నట్లు అనిపిస్తూ ఉన్నప్పటికీ తను మాత్రం నా రక్షకుడైన నా దేవుని యందు నేను ఆనందిస్తూ ఉన్నాను. ఈ రోజున మీరు ఏ కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, నీ రక్షకుడైన దేవుని యందు నువ్వు ఆనందించు, నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. సో పరిశుద్ధాత్మ దేవుడు నిన్నట్టి విధంగా ఆశీర్వదించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. ఈ దినాన తండ్రి నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి తల్లి గర్భములో ఉన్నప్పుడే అద్భుతాలు చేయడం మొదలుపెట్టి ఉన్నారు. తల్లి గర్భములో ఉన్నప్పుడే ఆయనకి ఎంతో గౌరవము ఆధిక్యతను చూస్తూ ఉన్నాం నాయన. ఇంకా ప్రభును తెలియక ఇష్టానుసారంగా మాట్లాడుతున్న బిడ్డలందరి యొక్క రక్షణ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అద్భుతాలు జరిగించి ఆశ్చర్యమైన కార్యాలు వారి జీవితాల్లో మీరు జరిగిస్తున్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఈ మాటలు మీకు ఇష్టంగా ఉన్నాయి కదా, దీవెనకరంగా ఉన్నాయి కదా, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.